Hello hi friends, అందరు ఎట్లూరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అండ్ అసలు ఇదేంటి, ఎక్కడుందో తెలుసా మీకు? ఇది ఎక్కడుందో తెలుసా? అయితే చెప్పండి, ఎక్కడుందో తెలిస్తే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇది ఒక పజిల్ అనుకోండి. అండ్ ఈ ప్లేస్ ఎక్కడుంది అండ్ ఫేమస్ హీరోది అన్నమాట ఇది. ఇది క్లూ అనుకోండి ఇక, ఫేమస్ హీరోది అనేది. అండ్ ఏ ప్లే ఏ విలేజ్లో ఉందో కూడా సెండ్ చేయండి. నేను నెక్స్ట్ ఆ వీడియోలో రివీల్ చేస్తా, రైటో కాదో నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తా. Please friends subscribe to my channel. And ఇక్కడ ఆటో ఉంది చూడు, అది మనం త్రిబుల్ ఆర్ మూవీలో చూసినట్టే ఉంటుంది కొంచెం. ఆటో ఎడ్ల బండి కూడా ఉంది, కొంచెం జూమ్ చేసిన చూడండి. అండ్ అక్కడ శివుడిది ఉంది, నంది ఉంది, మంచిగా ఉంటుంది, ఒక్కసారి చూడండి. అండ్ ఎంత బాగుందిగా ఇదైతే. ఇక ఆ కాలంలో దీన్ని అయితే బుర్జు అంటారు. ఇక మిగిలిందంతా నేను చెప్పే తాయంత వెంటనే చెప్పేస్తారు కాబట్టి నేనేం చెప్పట్లేదు, అందుకే మీరే కనుక్కొని ఈ ప్లేస్ ఎక్కడుందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
పిలువు అక్క పెడతాడు.
నేను నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తా. ఇక మా పొట్టోడు ఎంత పైనకి ఎక్కుతుండో, నేను పైనుండి కూడా ఒక వీడియో తీసిండు మా బ్రో. అయితే చూడండి, ఇది మెట్లు ఎక్కాలి, మెట్లు ఎక్కి పైన పైన వ్యూ కూడా ఉంది, చుట్టూ వ్యూ చూడండి. ఇక మా చిన్నోడైతే బాగా కష్టపడి లాస్ట్కి అయితే ఎక్కిండు. అండ్ నేను ఇంకొక షార్ట్ వీడియో పెట్టిన మా ఇద్దరిది, ఇట్లా జంప్ చేసేది సాంగ్ పైన పెట్టిన, అది చూస్తే కూడా మేబీ ఇంకా కొంచెం క్లూ కూడా మీకు దొరికి ఉంటుంది. Please friends subscribe to my channel and like and share చేయండి. మొత్తం ఫుల్ వీడియో చూసి ఎక్కడుందో చెప్పండి ఈ ప్లేస్. ఇక ఇంకోటి క్లూ కూడా ఇచ్చేసిన కదా ఫేమస్ హీరో గారిదని, వెంటనే చెప్పేస్తారు అనుకుంటున్నా. ఎంతమంది చెప్తారో చూద్దాం. ఇతనైతే మా అక్క కొడుకు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్. వీడియో మొత్తం చూసి చెప్పండి, లాస్ట్లో కామెంట్ చేయండి. Please friends subscribe to my channel.